నమః. ఓం సరస్వత్యై నమః. ఓం పవి పతివ్రతాయ నమః.
మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. Welcome back to our channel Padma Venky Daily Vlogs. అందరూ బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. బాగుండాలని ఆ దేవుడికి ఎప్పుడూ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కార్తీక మాసంలో ప్రతి ఒక్క రోజు కూడా చాలా పర్వదినం, చాలా పుణ్యకాలం. ఈ దశమి రోజు నుంచి దశమి రోజు ఒక పూట భోజనం చేసి ఏకాదశి అంతా ఉపవాసం ఉండి ఈరోజు ద్వాదశి రోజు పొద్దున్నే చక్కగా ఇంట్లో పూజ చేసుకొని శివాలయంకి వెళ్ళి దీపారాధన చేసుకొని అక్కడ పంతులు గారికి స్వయం పాకము, దీపదానము అన్నీ కూడా ఇచ్చేసుకొని ఇంటికి వచ్చి వంట చేసుకొని ఉపవాసాన్ని అయితే చెల్లించేసాము. ఈరోజు ద్వాదశి కదా, చక్కగా తులసి కళ్యాణం అనేది జరుపుకుంటారు గుళ్ళో కూడాను. ఇంట్లో కూడా చక్కగా మనం తులసమ్మని విష్ణుమూర్తిని పెట్టుకొని మనశక్తి కొద్దీ చక్కగా మనసుని అక్కడ పెట్టి పూజ చేసుకుంటే చాలా మంచిది. ఒకవైపు ఇంట్లో పూజ, అక్కడ తులసమ్మ తల్లి దగ్గర పూజ. ఈరోజైతే త్రినాథ మేళ కూడా చేసేసుకున్నాము. ఆదివారము ద్వాదశి విష్ణుమూర్తికి చాలా ఇష్టమైన రోజు కదా, అందుకోసము ఒక మూడు మేళాలను అయితే ఈరోజే చేసేసుకున్నాము. ఫుల్ హడావుడి అయిపోయింది అసలు. నాలుగు గంటల కానించి ముగ్గులు అన్నింటినీ ప్రారంభించుకుంటే ఇప్పుడు ఎనిమిదిన్నర అయింది. ఇప్పటికైతే పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. చాలా తృప్తిగా చాలా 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 బాగా అయితే పూజనైతే పూర్తి చేసుకున్నాము. చాలా సంతోషంగా అనిపిస్తుంది. వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు వీడియో నచ్చినట్టుంటే తప్పకుండా ఒక చిన్న కామెంట్ చేసి ఒక లైక్ చేసి వీడియోస్కి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక వీడియో వెనకాల చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టాన్ని గుర్తించి మీ నుంచి సపోర్ట్ని నాకు అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో చూసేద్దాం ఇప్పుడు.
ఏకాదశి వీడియో మొన్న పెట్టాను కదా, దానికి కంటిన్యూ వీడియో. ఆ వీడియో ఎవరైనా చూడనట్టుంటే తప్పకుండా చూడండి, వీడియో చాలా బాగుంటుంది. ఈ వీడియో కూడా చాలా బాగుంటుంది, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. ఇంకా ఏకాదశి రోజు తర్వాత ద్వాదశి రోజు తులసి కళ్యాణం జరుపుకుంటాం కదా, సాయంకాలం పూట చక్కగా తులసమ్మ తల్లిని విష్ణుమూర్తిని పెట్టుకొని కళ్యాణం జరుపుకుంటాం. విష్ణుమూర్తి అంటే ఉసిరిక చెట్టుని కానీ కొమ్మని కానీ తెచ్చి తులసమ్మ తల్లి పక్కన కానీ లేకపోతే తులసి కోట లోపల కానీ పెట్టి ఈ తులసి కళ్యాణం జరుపుకుంటారు. మనం ఏ పూజ చేసినా సరే గణపతి పూజతో ప్రారంభించాలి. ఇక్కడ పసుపు గణపతిని చేసుకొని శుక్లాంబరధరం అని చెప్పుకుంటూ ఎటువంటి విఘ్నాలు లేకుండా చక్కగా పూజనంతా పూర్తి చేసేసుకోవాలని ఫస్ట్ గణపతికి దండం పెట్టేసుకొని గణపతి దగ్గర పసుపు, కుంకుమ, అక్షింతాలు, పువ్వుని, చిన్న బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించేసుకున్నాను.
తులసమ్మ తల్లి దగ్గరికి వచ్చేసరికి ఉసిరికాయ దీపము, పిండి దీపారాధన చేసేసుకున్నాను. చక్కగా విష్ణుమూర్తి కంటే పిండి దీపారాధన ఇష్టం కదా, అందుకోసం వరిపిండితోని చక్కగా దీపాలను చేసి అక్కడ గోవిందనామాలలాగా పెట్టేసుకొని దీపాలని అలంకరించేసుకున్నాను. దీపం దగ్గర కూడా పసుపు, కుంకుమ, అక్షింతాలు ఒక్కొక్క పువ్వు వేసుకుంటే మంగళ ద్వీపం అవుతుంది. ఇక్కడ స్వామి అమ్మవార్లకి ఇద్దరికీ కూడా ఒక మాలనైతే సమర్పించేసుకున్నాను. ఈరోజు స్వామి అమ్మవార్ల కళ్యాణం జరిపిస్తున్నాం కనుక స్వామి అమ్మవార్లకు స్నానం చేపిస్తున్నాము అని మనసులో భావిస్తూ తులసి కోటని, విష్ణుమూర్తిని, అక్కడుండే బిల్వదళాన్ని అన్నింటినీ చక్కగా కడిగి పసుపు రాసి కుంకుమ బొట్టులతో అలంకరించేసుకున్నాను. అలాగే అక్కడ ప్రాంగణమంతా కడిగి శంకు చక్రాలు, పద్మము, కమలం వచ్చే విధంగా వరిపిండితో ముగ్గులనైతే పెట్టేసుకున్నాను. ఇదంతా కూడా మనము సూర్యాస్తమయము అవ్వక ముందు అంటే ఐదు ఐదున్నర లోపల చేసేసుకోవాలి. ఎందుకంటే చీకటి పడినాక అమ్మకి తాకకూడదు, ముట్టకూడదు, కడగకూడదు. అమ్మ చేతికి గాజులు వేస్తున్నాను అని భావిస్తూ చక్కగా అమ్మకి గాజులనైతే వేశాను. మంత్రం సమర్పయామి, పుష్పం సమర్పయామి, వస్త్రం సమర్పయామి అని మనకి మంత్రాల్లో వస్తూ ఉంటాయి కదా. వస్త్రానికి బదులుగా చీర పెట్టుకోవచ్చు. లాస్ట్ ఇయర్ అయితే పెట్టేసుకున్నాను, ఈ సంవత్సరం తేయడానికి వీలు కుదరలేదు. ఇంకా ఉన్న దాంట్లో తృప్తిగా పూజ చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. ఇక్కడ పత్తితో చేసిన వస్త్రాన్ని సమర్పించుకున్నాను. అమ్మకు భక్తి శ్రద్ధలతోని దీప ధూప నైవేద్యాలను పెట్టుకుంటే చాలు, మన మనసంతా అక్కడుండి. ఇంకా అచ్చంగా ఆవు పాలతో చేసిన క్షీరాన్నం అంటే స్వామి అమ్మవార్లకి ఇష్టం కదా. ఇక్కడ క్షీరాన్నం అయితే చేసుకొని నైవేద్యంగా సమర్పించుకొని స్వామి అమ్మవార్లకి తాంబూలం పెట్టేసుకుంటున్నాను. పూజ చేసేటప్పుడు ఏ వస్తువైనా లేదు అని బాధపడుతూ మనసు అక్కడ లేకుండా పూజ చేసుకునేదానికంటే ఉన్ని దాంట్లో తృప్తిగా అన్నీ ఉన్నాయి కదా అని మన మనసంతా అక్కడ అర్పించి పూజ చేసుకుంటే చాలా మంచిది కదా, అవునా కాదా? మీరేమంటారు?
శ్రీ తులసి అష్టోత్తర శతనామావళి. ఓం తులసి నమః.
ఓం తులసి నమః.
ఓం పావన్యే నమః.
ఓం తులసి నమః.
ఓం పూజ్యాయ నమః.
ఓం తులసి నమః.
ఓం బృందావన నివాసిన్యే నమః.
ఓం తులసి నమః.
ఓం జ్ఞానదాత్రే నమః.
ఓం తులసి నమః.
ఓం జ్ఞానమయే నమః.
ఓం తులసి ఓం తులసి నమః.
గురుదాయ నమః. ఓం తుష్టాయ నమః.
ఓం తులసి నమః.
ఓం శక్తి రూపిణ్యే నమః.
ఓం తులసి నమః.
ఓం దేవ్యే నమః.
ఓం తులసి నమః.
తులసి అష్టోత్తర నామాలు చెప్పుకుంటూ కుంకుమ పూజనైతే చేసేసుకున్నాను. ఇప్పుడు దామోదర అష్టోత్తర నామాలు ఉంటాయి కదా, ఇద్దరివి కూడా తులసమ్మ తల్లికి విష్ణుమూర్తికి పూజనైతే చేసేసుకున్నాను.
ఓం జగన్నాథాయ నమః. ఓం వాసుదేవాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః.
ఓం నారాయణాయ ఓం నారాయణాయ ఓం నారాయణాయ ఓం నారాయణాయ ఓం నారాయణాయ యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవతః యదాగ్రే సర్వవేదచ్చ తులసి త్వం నమామ్యహం.
ఓం హంసాయ నమః. ఓం శుభప్రదాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం ఋషికేశ.
నమస్తులసి కళ్యాణి నమో విష్ణుప్రియ సులే నమో మోక్షప్రదే దేవి నమః. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి దృశ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. తులసీదాత్రి నమో నమః. విష్ణుప్రియే నమో నమః.
స్వామి అమ్మవార్ల అష్టోత్తర నామాలు ఉంటాయి కదా, తులసి అష్టోత్తర నామాలు మళ్ళీ దామోదర అష్టోత్తర నామాలు రెండూ చెప్పుకుంటూ ఇంకా పూజను అయితే పూర్తి చేసేసుకున్నాను. కుంకుమ పూజ కూడా చేసేసుకున్నాను. ఇక్కడైతే కొబ్బరికాయని కొట్టి మంగళహారతిని అయితే సమర్పించేసుకుంటున్నాను. చక్కగా పచ్చ కొబ్బరిని ఆ ప్రాంగణం అంతా వేస్తే చక్కటి సువాసన భరితమైన వాసన వస్తుంది. స్వామి అమ్మవార్లకి చాలా ఇష్టం కదా. స్వామి అమ్మవార్లకి పచ్చకర్పూరంతో హారతి ఇస్తే చాలా మంచిది. ఇక్కడైతే పచ్చకర్పూరంతో హారతి అయితే ఇస్తున్నాను.
మంగళం మంగళం నిత్య శుభ మంగళం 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 నిత్య జయ మంగళం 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 నిత్య శుభ మంగళం. కర్పూర హారతి సమర్పయామి. కర్పూర నీరాజనం సమర్పయామి.
మంగళహారతి స్వామివారికి అమ్మవారికి ఇచ్చేసినాక చక్కగా అందరం కూడా తీసేసుకున్నాము. ఇప్పుడైతే ప్రదక్షిణ చేసేసుకుంటే చాలా మంచిది. గోపా ప్రదక్షిణం
ప్రదక్షిణం నీకిస్తేనమ్మ గోవింద సన్నిధి నాకీయవమ్మ. వంటి ప్రదక్షిణం నీకిస్తేనమ్మ వైకుంఠ సన్నిధి నాకీయవమ్మ. వరు పాడిన ఏకాశి మరణం, పుణ్యస్త్రీలు పాడితే పుత్ర సంతానం. రామ తులసి లక్ష్మి తులసి నిత్యం మా ఇంట కొలువై ఉండి వెలసిల్లవమ్మ. గోపా ప్రదక్షిణం నీకిస్తేనమ్మ గోవింద సన్నిధి నాకీయవమ్మ.
తులసి ప్రదక్షిణం, గోపా ప్రదక్షిణం చక్కగా పదకొండు ప్రదక్షిణలు చేసుకుంటే చాలా మంచిది. ఒక్కొక్క ప్రదక్షిణంకి ఒక్కొక్క అర్థం పరమార్థం ఉంటుంది. చక్కగా చెప్పుకొని పదకొండు ప్రదక్షిణలు అయితే చేసేసుకున్నాను. ఇలా తులసి కళ్యాణాన్ని చాలా సింపుల్గా భక్తి శ్రద్ధలతో చేసేసుకున్నాను. ఇప్పుడు త్రినాథ స్వామివారి మేళ చేసేసుకుంటున్నాము.
త్రినాథ స్వామికే బ్రహ్మ విష్ణు మహేశ్వరులకే, త్రినాథ మేళకే
జై జై జై.
ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో స్వామివారికి మూడు మేళాలని జరుపుకుంటాను. ఈరోజు ఒక్కరోజే మూడు మేళాలని పెట్టేసుకొని ఇంకా త్రినాథ స్వామివారి మేళా కూడా చేసుకుంటున్నాను. ద్వాదశి కూడా ఉంది కదా, స్వామివారికి చాలా ఇష్టం.
విప్రుడు మధుసూదనుని వ్యధ. భక్తులారా, ఈ త్రినాథుల చరితము నిర్మలమైన మనస్సుతో వినండి. పూర్వము శ్రీపురమునందు గల అగ్రహారంలో మధుసూదనుడనబడే విప్రుండొకడు ఉండేవాడు. కడు పేదవాడగుచే భిక్షమెత్తుకుని జీవిస్తుండేవాడు. ఆ నిరుపేద బ్రాహ్మణుడుకు కొంతకాలమునకు ఒక కుమారుడు కలిగెను. ఆ పసికందు పాలు లేక శోషించు.
త్రిమూర్తులు బ్రహ్మ విష్ణు మహేశ్వర. కార్తీక మాసంలోనూ మాఘమాసంలోనూ విశేషంగా త్రినాథ మేళాని జరుపుకుంటాము. ఈ త్రినాథ మేళాకి తొమ్మిది మేళాలను ఇక్కడ చేసేసుకున్నాను కనుక తొమ్మిది దీపాలు, తొమ్మిది నైవేద్యాలు, తొమ్మిది తాంబూలం, తొమ్మిది కలశాలు, ఒక్క పూజకి ఒక కొబ్బరికాయ, గణపతిని పెట్టి స్వామివారికి ఎడం వైపు ఉంచి అష్టోత్తర నామాలు చెప్పుకొని త్రినాథ స్వామివారి కథ భక్తి శ్రద్ధలతో చక్కగా విని నైవేద్యాన్ని స్వీకరిస్తే స్వామివారి అనుగ్రహం మనకు కలుగుతుంది. పూజలన్నింటినీ కూడా చక్కగా తృప్తిగా పూజ చేసుకున్నాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ చేయండి. ఈ వీడియోలో మీకు ఏదైతే నచ్చిందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.